ప్రతి ఇంట్లో పూజ గది అనేది గుండె లాంటిదని చెప్పవచ్చు. శరీరానికి గుండెకాయ ఎంత అవసరమో మన ఇంటికి పూజ గది కూడా అంతే అవసరం. పూజ గది లేకపోతే ఆ ఇల్లు ఆత్మలేనిదిగా తయారవుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. అయితే ప్రస్తుత కాలంలో మన ఇల్లు చాలా చిన్నగా మారిపోతున్నాయి. అలాంటి సమయంలో కనీసం మీ ఇంట్లో కాస్త చోటైనా భగవంతునికి ఇస్తే మంచిదని నిపుణులు పేర్కొంటున్నారు. మీ ఇంట్లో పూజ గది ఏర్పాటు చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, అలాంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజ గదిని ఎల్లప్పుడూ ఈశాన్యంలో ఉండాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఈశాన్యం అనేది మానసిక ప్రశాంతతకు చిహ్నం. పూజ గది మన మనసును ప్రశాంతపరిచేదిగా ఉండాలి. అందుకే ఈశాన్యంలో పూజ గదిని ఏర్పాటు చేసుకుంటే మంచిదని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో పూజ గది ఏర్పాటు చేసుకోవడానికి స్థలం లేకపోతే మీ గదిలోనే ఈశాన్య మూలన్న దేవుణ్ణి ప్రార్థించే స్థలం ఏర్పాటు చేసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక పూజ గది విషయంలో కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రం చేసుకోవాలి. అయితే భగవంతుణ్ణి ప్రతిష్ఠించే సమయంలో నేలపైన ప్రతిష్ఠించకూడదు. ఒక బల్ల కానీ ఆసనం కానీ నిర్మించి దానిపైనే భగవంతుని ప్రతిష్ఠింపచేయాలి. పూజ గదిలో మీరు చేసే పూజ కోసం రాతి విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. దేవుడి చిత్రపటాలైతే నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఇక పూజ గది తలుపులు ఎల్లప్పుడూ తెరిచే ఉంచాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. మీ ఇంట్లో భగవంతుని చల్లని చూపు ప్రసరించాలంటే ఇంట్లో పూజ గది తలుపులు ఎల్లప్పుడూ తెరిచే ఉంచాలని, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ మూసివేయకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. పూజ గది తలుపులు మూసివేసినట్లయితే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రసరించే అవకాశం ఉందని, అందుకే పూజ గది తలుపులను తెరిచే ఉంచడం ద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ భగవంతుని నుంచి ప్రసరించి అది మీ పనులను విజయవంతం చేసేలా చేస్తుందని, మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి ఆనందానికి కారణమవుతుందని పండితులు చెబుతున్నారు. ఇక పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ చేసిన తర్వాత మిగిలిపోయిన పువ్వులు అలాగే పూజా ద్రవ్యాలను నదిలో కానీ చెట్టు మూలంలో కానీ వేస్తే మంచిదని వాస్తు నియమాలు చెబుతున్నాయి.